ఆశ్వయుజ శరన్నవరాత్రుల సందర్భంగా శ్రీశ్రీ లక్ష్మీనారాయణస్వామి రాతి దేవస్థానం నందు ధనలక్ష్మి అమ్మవారికి విశేష పూజా కార్యక్రమం నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపకులు తలారి శకుంతలమ్మగారు, ఆలయ ధర్మకర్త తలారి తేజాగారి ఆధ్వర్యంలో అష్టలక్ష్మి పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ప్రతిరోజూ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారికి అభిషేకం, అలంకరణ జరిపి శ్రీ సూక్త హోమం నిర్వహిస్తున్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేయబడుతోంది. ఈరోజు జరిగిన పూజా కార్యక్రమంలో ఉభయదారులు Kiranmai Ravishankar lawyer, Varalakshmi Venkatachalapathi retired M R O విశేషంగా పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందారు. భక్తులతో మాట్లాడుతూ వెంకటాచలపతిగారు, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు నవరాత్రులు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ప్రతిరోజూ అమ్మవారు వేర్వేరు అవతారాలలో అలంకరించి దర్శనమిస్తున్నారు. అమ్మవారి దయ లభిస్తే భక్తుల కోర్కెలన్నీ తీర్చబడతాయి అని పేర్కొన్నారు. అలాగే ధర్మకర్త తేజగారు మాట్లాడుతూ, శ్రీ లక్ష్మీనారాయణస్వామి నిత్య అన్నప్రసాద వితరణ విజయవంతంగా కొనసాగుతోంది. ఇప్పటివరకు తొమ్మిది వందల అరవై ఎనిమిదవ రోజుగా అన్నదాన ఆశ్రమంలో వందలాది మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరిస్తున్నారు. అనేక మంది భక్తులు బియ్యంగాని నగదు రూపంలోగాని విరాళాలు అందించి అన్నదానంలో భాగస్వాములవుతున్నారు. వారి అందరికీ స్వామివారి అనుగ్రహం లభించాలని మనసారా కోరుకుంటున్నాము అని తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఆలయ కమిటీ సభ్యులు, అన్నదాన సేవకులు ఉభయదారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ జై లక్ష్మీనారాయణ స్వామిని నమః. ఈ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయము ఎంతో గొప్ప సంకల్పంతోన మన పరశురాముడు దంపతులు శకుంతలమ్మతో పాటు వారు ఎంతో గొప్ప సంకల్పంతో ఈ బాధ్యతాయుతంగా గొప్ప దేవాలయాన్ని మన guntakal కు దగ్గరలో కసాపురం దగ్గరలో నిర్మాణం చేపట్టి భక్తులకు ఎనలేని సేవ చేసినారు వాళ్ళు. వారితో పాటు మేము నిర్మాణంగా స్టార్ట్ చేయకముందు నుంచి కూడా వారికి సహకారం ఇస్తూ నేను ఈవో రాముడు రిటైర్డ్ ఎంఆర్ఓ, అట్లాగే మన జిఎంవి చలపతి గారు, మరి ఇంకా అనేక మంది మన ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అందరూ సహకారంతో మరి మద్దికేర గ్రామం అయితేనే, మరి మా పెన్షనర్స్ అసోసియేషన్ కార్యాలయంలో అయితేనేమి అనేక సమావేశాలు నిర్వహించి ప్రజల్లోకి ఈ దేవాలయం యొక్క ప్రాశస్త్యం గురించి వివరంగా చెప్పి అక్కడ భక్తులందరినీ కూడా ప్రోత్సహించి మరి వాళ్ళు కూడా దేవాలయం నిర్మాణంలో సహకరించేటట్లు ఎన్నో కార్యక్రమాలు చేపట్టినాము. వారు ఎంతో దీక్షగా ఈ కార్యక్రమాన్ని నెరవేర్చి వారు అకాల మరణం చెందినారు. దానికి మేము చాలా బాగా చింతిస్తున్నాము. ఎంత బాధపడుతున్నామంటే వారు ఇంత బాధ్యతాయుతంగా ఈ పట్టుని విజయపథంలో నడిపించి మా భక్తులందరికీ కూడా ఎంతో ఆనందం ఈరోజు అందించినారు. ఇప్పుడు ఈరోజు మనము మన సరస్వతి పూజ మరి అమ్మవారి పూజ హోమము నిర్వహించి ఎంత సంతోషంగా మాకు ఉందంటే, ఎంత సంతృప్తిగా ఉందంటే, ఈ ఈ అదృష్టము చాలా గొప్ప అదృష్టము ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు. ఇక్కడ ఇక్కడ పూజారులు కూడా ఎంతో పద్ధతిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. తర్వాత శకుంతలమ్మ గారు కూడా ఎంత భక్తుల్ని రిసీవింగ్ లో కూడా ఎంతో ఆప్యాయంగా ఆదరణంగా మాట్లాడుతూ మరలా ఇంకొకసారి రావాలా, మరలా ఇంకొకసారి రావాలా దేవాలయానికి అని అనిపించేటట్లు ఇక్కడ మెయింటెనెన్స్ కూడా ఎంత చక్కగా ఉందంటే అంత ప్రశాంతంగా వాతావరణం, మళ్ళా పోదాం దేవాలయంకి, మళ్ళా పోదాం దేవాలయంకి అనిపించేటట్లుగా భక్తుల్ని ఆకర్షించే విధంగా స్వామి మహత్యము అలా ఉంది. స్వామి సంకల్పము మా ఎవరి సంకల్పమైనా కూడా స్వామి ఆశీర్వాదంతో నెరవేరుతుంది, తప్పకుండా నెరవేరుతుంది. వారి ఆశీర్వాదము ప్రజలందరికీ లభించాలని, భక్తులందరికీ లభించాలని, ఇంకా ఇంకా అభివృద్ధి పథంలో నడవాలని చెప్పి కోరుకుంటూ ఆ లక్ష్మీనారాయణల ఆశీర్వాదము మాకందరికీ ఉండాలని చెప్పేసి భక్తితో ఈ నాకు తెలిసినటువంటి రెండు మాటలు చెప్పినాను.
శ్రీ సూక్త హోమము జరిపించినందుకు చాలా సంతోషంగా ఉన్నాము ఈరోజు.
హోమం.
మా కుటుంబ సభ్యులతో అంతా కలిసి చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నాము ఈరోజు.
లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహంతో మేము ఈరోజు మంచిగా ఈ పూజ చేసుకున్నాము.
వినిపిస్తుంది కదా? జై శ్రీమన్నారాయణ. ఓం కళ్యాణాత్మక గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఓం భూర్భువస్స తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈరోజు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయం, రాతి దేవాలయం అఖండ జ్యోతిగా వెలుగుతూ ఉంది. కావున జనులందరూ కూడా ఈ యొక్క దర్శనానికి కూడా అందరూ నిరంతరం వస్తున్నారు. ఈ యొక్క నవరాత్రుల సందర్భంగా ఈ తొమ్మిది రోజులు కూడా అఖండ వైభవంగా ప్రతిరోజు ఒక అలంకరణతో శ్రీ స్వామివారు లక్ష్మీ నర్స్ లక్ష్మీనారాయణ స్వామివారు, లక్ష్మీదేవి, మాతాదేవి అందరూ కూడా ప్రతిరోజు పూజలు అందుకుంటున్నారు. ప్రతిరోజు యాగం చేస్తూ ఉన్నారు. భక్తాదులందరూ కూడా నిరంతరం వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈరోజు ఈ ఐదవ రోజు, ఆరవ రోజు కూడా అఖండ వైభవంగా అన్ని పూజలు ఉదయం నుంచి కూడా అందరూ భక్తులతో పాటు మా యొక్క మాకు కూడా అవకాశం కలిగింది. వారికి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవాలయానికి, వారి యొక్క దేవస్థానం యొక్క శ్రీ తలారి పరశురాం యొక్క స్వర్గీయ వారి యొక్క దేవాలయం కట్టించిన సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ ఈ దేవాలయ కమిటీకి సభ్యులుగా ఉన్నందుకు మేము కూడా గర్విస్తూ ఇందులో పాత్ర తీసుకొని మేము కూడా మా భాగస్వామ్యం పంచుకుంటున్నాం. ఆ యొక్క శ్రీ లక్ష్మీ నరసింహ నారాయణ స్వామి యొక్క ఆ యొక్క దేవుని యొక్క కృపా కటాక్షములు మాపై ఉండవలని స్వామివారిని ప్రార్థిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. కసాపురంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ లక్ష్మీనారాయణ రాతి దేవాలయంలో ఈరోజు దసరా శరవణ రాత్రులు అంగరంగ వైభవంగా కన్నుల పండుగ అద్భుతంగా జరుగుతున్నాయి. ఈరోజు లక్ష్మీ మన గుళ్ళో ఉండేది శ్రీమన్ లక్ష్మీనారాయణ స్వామి వారు అయితే లక్ష్మీదేవిగా ఈ తొమ్మిది రోజుల రాత్రులు ప్రతిరోజు అభిషేకాలు, హోమం, తర్వాత శ్రీచక్ర హో సూక్త హోమం నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ఈరోజు రిటైర్డ్ తహసీల్దార్ చలపతి సార్ గారు వాళ్ళ ఫ్యామిలీ అందరూ పాల్గొనడం జరిగింది. లాయర్ మన రవిశంకర్ సార్ గారు, కిరణ్మయి మేడం గారు వాళ్ళ ఫ్యామిలీ అందరూ పాల్గొనడం జరిగింది. వీళ్ళందరూ కమిటీ సభ్యులే కాకోకుండా మా నాయనకి ఆప్త మిత్రులు, బంధుమిత్రులు, అంది గుడి స్థాప మొదలుపెట్టినప్పటి నుంచి అన్ని విధాల సలహాలు అయితేనేమి, సూచనలు అయితేనేమి అన్ని విధాలా మాకు ముందు నుండి నడిపిస్తున్నారు. వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీరు అప్పుడు నాయన ఉన్నప్పుడే కాకోకుండా ఇప్పుడు మేము పిల్లలైనా కానీ మా అందరికీ ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి మీరందరూ సలహాలు ఇస్తున్న దానికి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కమిటీలో నిన్న రాముడు రిటైర్ అయినటువంటి రాముడు సార్ గారిని పూజలో పాల్గొనడం జరిగింది. నిన్న అన్ని రకాలు లేకపోవడం వల్ల సార్ కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకోటి శ్రీనివాస్ చౌదరి సార్ గారు కానీ ప్రతిరోజు పాల్గొనడం జరుగుతుంది పూజలోన, వారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము వాళ్ళ కుటుంబానికి అందరికీ. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా కుటాపక్షాలు అందరికీ అందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. గుళ్ళో అంగరంగ వైభవంగా పల్లకి సేవ ప్రతిరోజు గుళ్ళోన ప్రదక్షిణలు ప్ర జరుగుతూనే ఉన్నాయి. అమ్మవారు ఒక్కో రోజు ఒక్కొక్క అలంకరణలు ప్రత్యేకంగా దర్శనమిస్తున్నారు మనకి. ప్రతి ఒక్కరు పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాము.
భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీ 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 లక్ష్మీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం కసాపురము. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది సామెత ప్రకారం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం నిర్మాణంతోనే ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించినారు. రోజు వందల మంది భోజనం చేసి వెళుతున్నారు తృప్తిగా. శ్రీ తలారి పరశురాముడు గారి సంకల్పం అందరి సహకారంతో నెరవేరింది. వారి శ్రీమతి శకుంతలమ్మ మరియు మన రామ్ చరణ్ తేజ, రాజశేఖర్ గారుల సహాయంతో కుటుంబ సభ్యుల కోరిక మేరకు ఎంతో వైభవంగా కొనసాగుతూ భక్తులు భారీ స్థాయిలో స్వామి ఆశీర్వాదం పొందుతున్నారు. మరియు పూజారులు కూడా విశేషమైనటువంటి మంత్రాలతో.
భక్తులను పూజలు జరుపుతున్నారు. అమ్మవారికి రోజు నవరాత్రులకు పూజలు, అభిషేకాలు, హోమాలు, పల్లకీ సేవలు జరుగుతున్నవి ఎంతో వైభవంగా. శ్రీ తలారి పరశురాముడు స్వర్గస్థులైనప్పటికీ వారి కుమారులు రామ్ చరణ్ తేజ మరియు రాజశేఖర్ గారు స్పెషల్ ఇంట్రెస్ట్తో మరి భక్తితోనూ దగ్గరుండి కార్యక్రమాలు దిగ్విజయంగా జరిపించుతున్నారు. రాయలసీమలోనే ఎక్కడా లేనటువంటి రాతి దేవస్థానము లక్ష్మీనారాయణ స్వామిది. కసాపురము దగ్గర శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం వెనుక భాగంలో ఇరవై మీటర్ల లోపలనే ఉన్నది. భక్తులు తప్పక దర్శనం చేసుకొని స్వామి ఆశీర్వాదాన్ని పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.